Hi hello viewers, welcome to our channel. Crispy క్రిస్పీగా టేస్టీగా తినే కొద్దీ తినాలనిపించే మా రాజమండ్రి స్పెషల్ చికెన్ పకోడాతో ఈరోజు మీకోసం వచ్చేసాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ chicken ప్రాసెస్కి వచ్చి chicken వచ్చి క్లీన్ చేసుకుని మనం రెడీ చేసుకుని పెట్టుకోవాలి. పీసెస్ వచ్చి ఇదిగోండి ఈ సైజులో ఉంటేనే బాగుంటుంది pakodi వేసుకోవడానికి. ఇప్పుడు ఇందులో మనం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ స్పూన్స్ కారం, అలాగే యాజ్ పర్ టేస్ట్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. Half teaspoon garam masala, half teaspoon chicken masala వేసుకొని ఇందులో వన్ కప్ శనగపిండి వేసుకోవాలి. క్రిస్పీ క్రిస్పీగా మనకి ఉండాలి కాబట్టి టూ స్పూన్స్ రైస్ ఫ్లార్ అండి, ఇది టూ స్పూన్స్ కంటే ఎక్కువ వేసుకోకూడదు. అలాగే ఫుడ్ కలర్ కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా మనం దీన్ని కలుపుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా చికెన్ని మనం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది మనం కలుపుకునేటప్పుడు ఇది మీకు కొంచెం హార్డ్గా ఉంటే, అంటే కొంచెం గట్టిగా అనిపిస్తే ఇందులో ఇదిగో చూపించిన విధంగా కొంచెం కొంచెం వాటర్ చిలకరించుకుంటూ కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, కొంచెం లూజ్గా ఉండాలి మనకి ముక్కలు. ఇదిగోండి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. వన్ కప్ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని మనం కొంచెంసేపు ఒక్క పావు గంట దీన్ని మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక్క పది నిమిషాలు అయితే సరిపోతుందండి మ్యారినేట్ చేసుకుని. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇదిగోండి వేడి వేడిగా ఉన్న నూనెలో ఇలా డ్రాప్ చేసుకోవాలి. మనం వేడిగా అయితేనే నూనె ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం వేసుకోవాలి. chicken వేసేసిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోకి మార్చేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మనం చికెన్ని ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇది వేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉండాలండి. వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మనం చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి చూసారా, మన chicken అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఈ వేగిన చికెన్ని తీసేసుకొని బౌల్లో వేసేసుకుందాం. ఈ విధంగానే మనం రిమైనింగ్ chicken కూడా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా చేసుకునే చికెన్ పకోడా రెడీ అయిపోయింది. మా రాజమండ్రి స్పెషల్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. టేస్ట్ చూస్తే మాత్రం మీరు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching. Please subscribe.